Telangana రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసరగుట్టలో నెలకొని ఉన్న శ్రీ భవానీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం ప్రముఖ శైవ క్షేత్రాలలో ఒకటి. కీసరగుట్టకు పౌరాణిక, చారిత్రక, ధార్మిక విశిష్టతలు ఉన్నాయి. పౌరాణికంగా యుగాల ప్రాశస్త్యం ఉంటే చారిత్రకంగా వేల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. నాలుగవ శతాబ్ది ఉత్తరార్ధం నుండి ఏడవ శతాబ్దం వరకు విష్ణుకుండినులు కీసరగుట్టను రాజధానిగా చేసుకొని రాజ్యం చేసినట్లు ఆధారాలు ఉన్నాయి. విష్ణుకుండినులు ప్రముఖంగా వైదిక మతాన్ని ఆచరించారు. ఈ ప్రాంతంలో లభ్యమైన పురాతన నాణాలు, మట్టి పాత్రలు బట్టి చూస్తే ఆనాడు కీసరగుట్ట అత్యంత వైభవోపేతమైన స్థాయిలో ఉన్నట్లు తెలుస్తోంది. విష్ణుకుండినుల ముద్రిక కేసరి అంటే సింహం. కేసరి అను పదమే కీసరగా మారిందని చరిత్రకారుల అభిప్రాయం. విష్ణుకుండినులు అనేక యజ్ఞాలు, యాగాదులు చేసినట్లు చెబుతారు. ఇక్కడ రెండవ మాధవవర్మ పదకొండు అశ్వమేధ యాగాలు, వెయ్యికి పైగా ఇతర యాగాలు, రాజసూయ యాగాలు చేసినట్లు చరిత్ర చెబుతోంది. వీరు యజ్ఞయాగాదులలో సమిధలుగా మోదుగ కర్రలు, దుంగలు, కొమ్మలను వాడేవారు. అందుకే ఇక్కడ అనేక మోదుగ వృక్షాలు నేటికీ ఆనవాలుగా ఉన్నాయి. పురావస్తు శాఖ జరిపిన తవ్వకాల్లో మూడు చదరపు కిలోమీటర్ల పరిధిలో శిథిలమైన కోటలు, భవనాలు, ఆభరణాలు, అలంకార వస్తువులు, నాణాలు, మట్టి పాత్రలు, యజ్ఞగుండాల అవశేషాలు బయటపడ్డాయి. ఆ తరువాత గోల్కొండ నవాబుల కాలంలో తానీషా పాలనలో అతని మంత్రులైన అక్కన్న, మాదన్నలు నిర్మించిన స్వాగత ద్వారాలు కీసరగుట్టపై నేటికీ ఉన్నాయి. అక్కన్న మాదన్నలు కీసరగుట్టలో లక్ష్మీనరసింహస్వామి ఆలయం కూడా నిర్మించారని చరిత్ర చెబుతోంది. ఇక పౌరాణిక విషయానికి వస్తే త్రేతాయుగంలో అయోధ్యను పాలించిన శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లి హనుమంతుల వారితో వనవిహారానికి ఇక్కడకు వచ్చినట్లు కీసరగుట్ట క్షేత్ర స్థల పురాణం చెబుతోంది. శ్రీరాముడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించతలంచి హనుమంతునితో కాశీ నుండి శివలింగాన్ని తీసుకురమ్మని పంపగా హనుమంతుడు కాశీలో ఉన్న లక్షలాది శివలింగాల్లో ఒకదానిని ఎంచుకోలేక నూటొక్క లింగాలను తీసుకొని ఆకాశ మార్గాన బయలుదేరాడు. మహర్షులు నిర్ణయించిన ముహూర్తం మించిపోతుండటంతో శ్రీరాముడు ఈశ్వరుడిని ప్రార్థించాడని, అప్పుడు శివుడు ప్రత్యక్షమై లింగరూపం ధరించాడు. సీతారాములు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయటంతో ఇక్కడ స్వామివారికి రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ముహూర్తం మించిపోయిన తర్వాత హనుమంతుడు తెచ్చిన నూటొక్క శివలింగాలు ఇక్కడే విసిరేసినట్లు పడి ఉండటం మనం ఇప్పటికీ చూడవచ్చు. కేసరి నందనుడైన హనుమంతుని పేరు మీద కేసరిగిరి క్షేత్రంగాను అనంతరం కీసరగుట్టగా రూపాంతరం చెందిందని పురాణ ప్రవచనం. కీసరగుట్టలో రామలింగేశ్వరుడు పశ్చిమాభిముఖంగా ఉండటం ఇక్కడ ప్రత్యేకత. ఆలయం పక్కనున్న ఏకశిలా స్తంభంపై చెక్కిన మత్స్య, వరాహ, కూర్మ అవతారాలు ఉన్నాయి. కీసరగుట్ట ప్రాచీనమైనదైనా నవీన కాలంలో ఐదు అంతస్తుల రాజగోపురం, మూడు అంతస్తుల మరో రాజగోపురం, ప్రాకార మండపాలతో దివ్య శోభలతో అలరారుతుంటుంది. కీసరగుట్ట క్షేత్ర పాలకుడు హనుమంతుడు. రామలింగేశ్వరుని సన్నిధానంకు కుడివైపున గణపతి, ఎడమవైపున భవానీమాత, శివదుర్గ అమ్మవార్లు ఉంటారు. కీసరగుట్టలో కార్తీక, శ్రావణ మాసాలలో ప్రత్యేక పూజలు, మాఘమాసంలో శివరాత్రి సందర్భంగా మాఘబహుళ త్రయోదశి మొదలుకొని ఫాల్గుణ శుద్ధ విదియ వరకు బ్రహ్మోత్సవాలను ఘనంగా జరుపుతారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా తొలినాడు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, భేరీ పూజ, ధ్వజారోహణము, మహాశివరాత్రి నాడు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, లింగోద్భవ దర్శనం ఉంటుంది. కళ్యాణోత్సవం అనంతరం బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. కీసరగుట్టలోనే అనేక ముఖ్యమైన చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. అక్కన్న మాదన్నలు నిర్మించిన పురాతన లక్ష్మీనరసింహస్వామి ఆలయం, ఏకశిలా స్తూపం, సీతమ్మ గుహ, నాగదేవత ఆలయం, శ్రీరాముల వారి పాదములు, ముప్పై రెండు అడుగుల భారీ ఆంజనేయ స్వామి విగ్రహం, తిరుమల తిరుపతి దేవస్థానం వారి వేద పాఠశాల ఉన్నాయి. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.